గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామ దీక్షిత మధ్యమాం శ్రీ బుర్హానార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. జయతల సద్గురు ప్రభు మహారాజ్. సద్గురుమూర్తి యొక్క అనుగ్రహంతో ఈరోజు సత్సంగంలో మనం తెలుసుకోబోయేటువంటి అంశం, మానవ జన్మము మహిలో దానవులకు దొరకబోదు దయతో వినుమా, నానా జన్మల పుణ్యము చానా అర్పించి నీవు జనించినావు, దానిని నీవు ఎట్లుంచినావు. ఎన్నో జన్మల నాటి కర్మాలన్నీ కూడా సున్నా చేసేటి మరుగు సూటి తెలియుట కొరకై జనించినావు, దానిని నీవు ఎట్లుంచినావు. అంటే మానవ జన్మ అనేటువంటిది ఎన్నో జన్మలలో చేసినటువంటి పుణ్యఫల విశేషం చేత మాత్రమే ప్రాప్తించింది. అయితే అంత పుణ్యఫలాన్ని హెచ్చించి మనం సంపాదించుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి ఈ యొక్క జన్మను ఎంతవరకు సార్థకమనర్చాము, దాన్ని ఎలా సద్వినియోగం చేశాము అనేటువంటిది మనం ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకోటి ఏంటంటే, మానవ జన్మ రావటం వేరు, దాన్ని సరిగా సద్వినియోగం చేసుకోవటం వేరు. ఇప్పుడు అందరికీ జన్మ వచ్చింది. ఈ లోకంలో మానవ జన్మ తీసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ ఈ జన్మను తీసుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది సద్వినియోగం చేసుకోగలిగారు, ఎంతమంది సార్థకమనర్చుకున్నారు అనేటువంటిదే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇప్పుడు ఉదాహరణకి మనం ఉన్నామనుకోండి, మన జన్మ సార్థకం అయింది కాంది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నేనున్నా అనుకోండి, నా జన్మ సార్థకం అయింది లేది అనేటువంటిది ఎవరు చెప్పాలి? అమ్మ, నా జన్మ సార్థకం అయింది లేనిది ఎవరు చెప్పాలి? మన పక్కింటి వాళ్ళేగా చెప్పాల్సింది, పక్కింటి వాళ్ళు కదా. మన పైన ఉండే అపార్ట్మెంట్లో పైన ఉండేటువంటి ఆ ప్లాట్ వాళ్ళ కాదు కమ్మా, మన ఇంటికి పాలు పోయడానికి వస్తారు అప్పుడప్పుడు వాళ్ళ కాదు కదా. మరి ఎవరు చెప్పాలా? మనమే చెప్పాలి. మనకి ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాలా? మనకి మనమే సర్టిఫికేట్ ఇచ్చుకోవాలి. ఎలా ఇచ్చుకోవాలి సర్టిఫికేట్ అంటే మన బిహేవియర్, మన ప్రవర్తన, మన ఆలోచన సరళి, మన యొక్క జీవన విధానం ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉంటున్నాం అనేటువంటిది మనకి మనకే తెలుస్తుంది. దీనికి వేరే పుస్తకాలు చదవాల్సినటువంటి అవసరం లేదు, దీనికి వేరే ఎక్కువ ప్రయత్నాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. మన ప్రవర్తనా శైలే మనలో మార్పు తీసుకొస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించవచ్చు. ఎందుకంటే ఆ వి మన జన్మను సార్థకం చేసుకోవాలి అంటే ఎలా సార్థకం చేసుకోవాలో ఆ జ్ఞానం కలగాలి. ఏం కావాలా సార్థకం చేసుకోవడానికి? ఏం కావాలా? జ్ఞానం. ఈ ప్రపంచంలో జ్ఞానంలో లేని వాళ్ళు ఎవరున్నారు?
ఈ ప్రపంచంలో తెలివి తక్కువ వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎవరిని చూసినా తెలివి గల్లోళ్లే ఉన్నారు. ఈ తెలివి తక్కువ వాళ్ళు ఏ రాజన్న తెలివి తక్కువ వాళ్ళు ఏమైనా కనపడుతున్నారా? లేదు కదా. మరి అందరు తెలివి గల్లోళ్ళే ఉన్నారు. మరి అందరు తెలివి గల్లోళ్ళు ఉంటే ఇంకా మరి సార్థకం చేసుకోవాలనే మాట ఏంటి అంటే, స్వకీయముగా స్వప్రయత్నం ద్వారా సాధన చేయటం వేరు, ఒక అనుభవాన్ని గడించినటువంటి సద్గురువుల యొక్క మార్గంలో సద్గురువుల యొక్క ఆలోచనతో అడుగులు వేయటం వేరు. అర్థమైందా? మన ప్రయత్నానికి, మన ఆలోచనకి, సద్గురువుల యొక్క ఆలోచనకి, సద్గురువుల యొక్క ప్రయత్నానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు? సద్గురువులు వాళ్ళ పరంపరలో సాంప్రదాయక సద్గురువులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పరంపరా ప్రోక్తంగా వచ్చేటువంటి జ్ఞానాన్ని మనకు అందించగలుగుతారు, వేరే ఎవరు అందించలేరు. ఎందుకంటే ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే చాలా సమయం పడుతుంది. అదే సద్గురువు యొక్క అనుగ్రహం ఉంటే అరక్షణంలో ఆ జ్ఞానం మనకు అనుభవానికి వస్తుంది. సపోజ్ ఉదాహరణకి నేను చిన్న అంశం మీకు గుర్తు చేస్తాను. సపోజు సహస్రార చక్రం అని ఎవరికైనా చెప్పినాం అనుకోమ్మా. ఇప్పుడు సపోజ్ అన్నదానానికి అంత ఒక వెయ్యి మంది వచ్చారు కదా, ఆ అన్నదానానికి వచ్చిన ఆ వెయ్యి మందిలో ఒకరిని పిలిచి నాయన నీకు సహస్రార చక్రం అంటే తెలుసా అంటే చెప్పగలుగుతారా? కొన్ని సుషుమ్నా నాడి అంటే చెప్పగలుగుతారా? కొన్ని వజ్రిణి చిత్రిణి నాడులు అంటే వాళ్ళు చెప్పగలుగుతారా? చెప్పలేరు. మరి మనం ఇప్పుడు వాళ్ళు ఆ విషయం చెప్పాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టుద్ది? చాలా సంవత్సరాలు పట్టుద్ది. పోనీ వాళ్ళు ఇప్పుడు కుంభమేళాకు పోతే చెప్పగలుగుతారా? నాగసాధువులు వచ్చారు కదా, అఘోరాలు వచ్చారు, మరి అక్కడ పోతే చెప్పగలుగుతారా? పోనీ హరిద్వార్ పోతే చెప్తారా? కేదార్నాథ్ పోతే చెప్తారా? చెప్పరు. ఎందుకంటే అక్కడ ఈ విషయాన్ని చర్చించే మనిషి నీకు కనిపించడు. ఇంకా కన ఇక్కడైనా కానీ ఒకవేళ నీతో మాట్లాడతారేమో, అక్కడ ఉన్నటువంటి గురువులు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అర్థమైందమ్మా? అక్కడ గురువులు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారంటే అంత స్ట్రిక్ట్గా ఉంటారు. మన గురువుల దగ్గర అయినా కాస్త ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, కానీ ఆ మహాత్ముల దగ్గర ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉండదు. ఆ ఛాన్స్ కూడా మనకు ఇవ్వరనమాట. చాలా స్ట్రిక్ట్గా ఉంటారనమాట. ఒక ఆయన ఒక గురువుగారి దగ్గర సేవ చేయడానికి చేరిండంట. గురువుగారి దగ్గర సేవ చేయటానికి చేరిండంట. గురువుగారిని ఫస్ట్ మీ మీ పేరేంటి అని అడిగిండంట. ఏం మాట్లాడలేదంట. మీది ఏ ఊరు అని అడిగిండంట. ఏమీ మాట్లాడలేదంట. ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ గురువుగారు వెంటనే ఉన్నాడంట. ఏం తెలుసుకోవడం కంటే ఆయన పేరు ఆయన ఊరు తెలుసుకోవడం. అయినా చెప్పలేదంట ఆయన. ఆ గురువుగారు చెప్పలేదు. ఆయన ఆ గురువుగారి పేరు చెప్పలేదు, ఆయన ఏ ఊరో చెప్పలేదు. మరి ఆయనకు సహస్రారం గురించి చెప్తాడు అమ్మ? సుషుమ్నా నాడు గురించి చెప్తారా? కుండలిని శక్తి గురించి చెప్తారా? జీవబ్రహ్మైక్యం గురించి చెప్తారా? ఏం చెప్తారు ఆయన గారు? చెప్పలేదు. మరి ఎందుకు చెప్పలేదంటారు? ఈ భక్తుడికి ఆ గురువు గారు ఎందుకు చెప్పలేదంటారు?
అమ్మ ఈ వెళ్ళినోడికి ఆయన బయోడేటాతో ఏం పని? ఇప్పుడు వెళ్ళిన ఆయన మాది గుంటూరు అని ఆయన అనుకో, మాది గుంటూరే అంటాడు ఆయన. మీదే ఊరు అంటే మాది ఆ ఊరు, మా బాబాయ్ తెలుసు, మా పిన్నామ తెలుసు, మా అత్తయ్య తెలుసు, వాళ్ళ ఇంటి పక్కనే ఈ పరిచయం పెంచడం. ఇప్పుడు ఆయన హిమాలయాలు వెళ్ళి ముప్పై రెండు సంవత్సరాల నుంచి సాధన చేసేది ఈయనకి ఏ ఊరో చెప్పటానికేనా అమ్మ? మహాత్ములు చాలా తక్కువగా మాట్లాడతారు, అవసరమైనంత వరకే మాట్లాడతారు. ఎంత చాలా తక్కువగా మాట్లాడతారు, అవసరమైనంత వరకే. అందుకని మనం అలాంటి సద్గురువుల యొక్క అనుగ్రహం మన మీద ప్రసరితమైతే మన జన్మ ధన్యమైనట్టు. ఎందుకంటే అత్యంత విలువైనటువంటి రహస్యాన్ని వారు అతి సులువుగా మనకు అందిస్తారు. అర్థమైందమ్మా? ఒకవేళ అలాంటి మహాత్ముల ప్రక్కనే మనం ఉండి కూడా అలాంటి జ్ఞానాన్ని అందుకోలేకపోతే అది ఎవరి పొరపాటు? మందే కదా, అంతేగమ్మా. ఎట్లా అంటే ఒక ఆయన గారు మన వే బుక్స్ ఎప్పుడు వేదాంతవాణి మంత్లీ మ్యాగజైన్ అప్పుడు నడిపినప్పుడు డిటిపి టైప్ చేసేవారు అనమాట. నాయనగారు జీవిత చరిత్ర టైప్ చేస్తున్నాను అనమాట. నాయనగారు పరంపదించిన తర్వాత రాసింది. రాస్తూ ఉంటే ఆయన గారు లాస్ట్లో అయ్యగారి మహాప్రస్థానం అనేటువంటిది ఆయన టైప్ చేశారనమాట. ఆయన మహాప్రస్థానం టైప్ చేస్తుంటే ఆయన కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చినాయి అంట. తర్వాత ఆయన చెప్పారు, నేను వెళ్తే చెప్పాడు, కృష్ణ గారు అసలు ఇంత గొప్ప మహాత్ముడు ఈ ఊర్లోనే ఉండి ఈ ఆశ్రమానికి సంబంధించిన పుస్తకాలు నేను ఎన్నో డిటిపి కొట్టా కానీ ఆ మహాత్ముడిని దర్శించుకునే భాగ్యం నాకు కలగలేదు. ఆ మహాత్ముడు ఈ ఊర్లోనే ఉన్నారా నాకు తెలియలేదు, నేను తెలుసుకోలేకపోయా అన్నాడు. అదే అంటే మన అదృష్టం, మనం వారిని చూసాము, అదేనమ్మా, వారి స్పర్శ చేసాము, వారితో మాట్లాడగలిగాం, అది మన అదృష్టం. అర్థమైందమ్మా? ఇంకా వారి దగ్గర ఉపదేశాన్ని పొందామంటే ఇక ఎంత అదృష్టమై ఉండాలా? అర్థమైందమ్మా? ఎందుకంటే అమ్మా, ఎప్పుడైతే వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతామో వారు మనకు ఆ రహస్యాన్ని చెప్తారు. మనకు కావాల్సింది ఏంటంటే ఆ జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం మనకు అందితే మన జన్మ సార్థకం అయినట్టు. ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక పెద్ద ఆవిడ, డెబ్భై రెండు, ఆవిడకి ఎన్నేళ్ళు? డెబ్భై రెండు. రోజు గుడి దగ్గరకు వచ్చి కూర్చుంటుంది.
పదకొండింటికి వచ్చింది. గుళ్ళో అయ్యగారు పన్నెండింటికి ప్రసాదం పెడతారు. పన్నెండింటికి ప్రసాదం పెడతారు. పదకొండింటికి వచ్చి కాసేపు స్మరణ చేసుకుంటుంది. అక్కడ రామాలయంలో స్మరణ చేస్తారన్నమాట. హరే రామ సంకీర్తన చేస్తారు. కాసేపు స్మరణ చేస్తూ పన్నెండింటి దాకా ఉండి ప్రసాదం తిని వెళ్ళి ఇంటికాడ పడుకుంటుంది. మళ్ళీ సాయంత్రం గుడికి వచ్చింది. సాయంత్రం కూడా కాసేపు కూర్చుంటుంది, ప్రసాదం తీసుకుంటుంది, ఇంటికి వెళ్తుంది. అయితే ఒక సాధువు ఆవిడ్ని పరిశీలిస్తూ ఉన్నాడు. రోజు ఈవిడ వస్తుంది, మధ్యాహ్నం వస్తుంది, సాయంత్రం వస్తుంది, ప్రస స్మరణ చేస్తుంది, ప్రసాదం తీసుకుంటుంది, ఇంటికి వెళ్తుంది. ఆయనకు అనిపించింది, అయ్యో పెద్ద ఆవిడ, ఈవిడికి ఎవరు దిక్కులేరనుకుంటా అని చెప్పి వెళ్ళి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాం. అమ్మ ఎవరమ్మా నువ్వు, ఏంటి పరిస్థితి అని చెప్పి ఆవిడతో ఆ సాధువు మాట్లాడు. ఆవిడ ఏమంటుందంటే, అయ్యా ఒక్కడే పిల్లవాడు ఉన్నాడు, ఇప్పటికి పదేళ్ళు అవుతుంది పిల్లగాడు అమెరికా పోయాడు. పోయిన తర్వాత ఒకసారి కూడా వాడు ఏమీ నాతోటి కాంటాక్ట్ లేడు, మళ్ళీ తిరిగి రాలేదు, తిరిగి రాలేదు. అందుకనే మరి వాడు వస్తే ఏమైనా డబ్బులు ఇస్తే నేను మంచిగా బ్రతికేదాన్నే, కానీ వాడు రావట్లేదు, వాడు రావట్లేదు. అదేంది వాడు అమెరికా వెళ్ళినప్పుడు అంత కృతజ్ఞత ఉంట కృతజ్ఞత చూపెట్టడా, తల్లి మీద ఆ మాత్రం దయా జాలి ఉండదా వాడికి అని అని చెప్పి నేను అనుకుంటాడు. అమ్మ మరి మీ పిల్లగాడు ఇంతవరకు కాంటాక్ట్ కాంటాక్ట్ లేడయ్యా, అప్పుడప్పుడు ఏదో కాగితం పంపిస్తాడు అని అన్నది. ఏం కాగితం ఏమో నాకు తెలియదయ్యా, ఆ కాగితం పంపించినప్పుడల్లా అది గోడ కంటేస్తా నేను అనని చెప్పింది. అట్లనా అండి, అయితే ఒకసారి ఆ కాగితం ఏందో నేను చూస్తామ్మా అని వెళ్ళిండు. వెళ్తే వాళ్ళ ఇంట్లో గోడకి కాగితాలు అంటించున్నాయి. ఎన్ని కాగితాలు? ఆ అబ్బాయి వెళ్ళిన కాడి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక వంద కాగితాలు పంపించిండు. ఎన్ని కాగితాలు? వంద కాగితాలు. ఆ వంద కాగితాలు కూడా ఒక్కొక్కటి కూడా రెండు లక్షల రూపాయల చెక్కులు. అవి ఒక్కొక్కటి రెండు లక్షల రూపాయల చెక్కులు. ఇప్పుడు వంద చెక్కులు గోడకు అంటించున్నాయి. అది ఆ ఒక్కొక్క చెక్కు విలువ రెండు లక్షలు అనే విషయం ఆవిడకు తెలియదు. వంద ఇంటూ రెండు లక్షలు ఎంతో వానకి ఎమ్మడే చెప్పుంది, రెండు కోట్లు. ఆవిడకి రెండు కోట్ల ధనం ఉంది, గోడకి రెండు కోట్ల ధనం ఉంది, అయినా ఆవిడకి తెలీదు అంత ధనం అని చెప్పి. ఆవిడకి ఏమీ లేదని చెప్పి రోజు వెళ్ళి గుడికాడ మెట్లకాడ కూర్చొని ప్రసాదం తిని బ్రతుకుతుంది. ఏం జరిగింది అంటే ఆ కాయ వచ్చిన కాగితాలు అంత విలు రెండు లక్షల విలువైన కాగితం, ఒక్కో కాగితం రెండు లక్షల విలువైనటువంటిది అనే సత్యం ఆవిడకి తెలియలేదు. ఆ తెలిస్తే తెలిస్తే ఇలా ఉంటుందా? గుడి మెట్ల మీద కూర్చుంటుందా వచ్చి? ఆ కాగితం ఒక్కొక్కటి రెండు లక్షలు విలువైందని తెలిస్తే గుడి మెట్ల కూర్చుంటుందా? మళ్ళీ గుడికి వస్తుందా? ఏమో మరి గుడికి ఈ ఏ పద్ధతిలో వచ్చేదో తెలియదు. కానీ ఇప్పుడైతే ఏమీ లేక నిరాధారంగా ఉన్న కారణం చేత వచ్చి గుడి మెట్టి మీద కూర్చుంది.
అర్థమైందమ్మా? అలాంటి చెక్కు అంటే ఆ చెక్కు అంత విలువైనటువంటిది అనేటువంటి విషయం తెలియకపోతే ఆవిడ గోడ కతికిచ్చింది చెక్కు. అలాగే మన భారతీయ సంస్కృతిలో మహాత్ములు అందించినటువంటి విలువైనటువంటి ఈ రెండు లక్షల చెక్కులు లాంటివి కాదు, ఒక్కొక్కటే కోటి రూపాయల చెక్కు లాంటిది భగవద్గీత కానీ, ఉపనిషత్తులు కానీ, బ్రహ్మసూత్రాలు కానీ, లేకపోతే మహాత్ములు అందించినటువంటి సాంప్రదాయక సద్గ్రంథాలు ఒక్కొక్కటి కోట్ల విలువైనటువంటివిగా మనం భావించవచ్చు. ఇప్పుడు అంత విలువైనటువంటి సాహిత్యంతో కూడి ఉన్నటువంటి, జ్ఞానంతో కూడి ఉన్నటువంటి పుస్తకాన్ని మనం తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నాం? గురువుగారు మేమైతే గోడ కంటియట్లేదు, బీరువాలో పెడుతున్నాం. ఎక్కడ పెడుతున్నాం అంటే ఇప్పుడు గోడ కంటించిన దానికి బీరువాలో పట్టించిన దానికి ఏమైనా తేడా ఉందమ్మా? ఏం తేడా అంటే అతికీలేదుగా గురువుగారు, గమ్ము మేము పొదుపు చేసినాం అంటారమ్మా? అట్లేం లేదుగా, ఉపయోగం ఏమీ ఉండదు. అమ్మగారు సీతమ్మ గారు ఉన్నప్పుడు ఒక మాట అనేవారు. నాయనగారు ప్రతి నెల కూడా మనకి ప్రవచనాలు పంపించేవారు. ఒకటి ఉపనిషత్తులో ఉన్నటువంటి ఒక శ్లోకానికి, అలాగే గురుగీతలో ఉన్నటువంటి ఒక శ్లోకానికి ప్రతి నెల రెండు శ్లోకాలకి అర్థాన్ని వివరిస్తూ మరి ఎక్కడెక్కడ కార్యక్రమాలు జరిగాయో అవన్నీ కూడా మనకు సూచన చేస్తూ ప్రతి నెల పంపించేవారు నాయనగారు. అమ్మగారు ఏం చేసేవారంటే అవన్నీ కూడా జిరాక్స్ తీయించి పౌర్ణమి రోజు కానీ వచ్చిన భక్తులందరికీ ఇచ్చి పంపించేవారు. అమ్మగారు ఏమనేది, నాయన ఇది తీసుకెళ్ళి చూరులో పెట్టొద్దు, బీరువాలో పెట్టొద్దు, షెల్ఫుల్లో పెట్టొద్దు, ముందు చదవండి. పల్లెటూర్లలో వాళ్ళైతే చాలామంది లెటర్ వచ్చింది వచ్చినట్టు ఓపెన్ కూడా చేయను అనమాట, అలా దాచి పెడతారనమాట, చెక్కుల్లాగా చెక్కుల్లాగా దాచిపెట్టారు. మీరైతే అలా చెక్కుల్లాగా దాచిపెట్టట్లేదని నేను అనుకుంటున్నా, చెక్కుల్లాగా దాచిపెట్టట్లేదని నేను అనుకుంటున్నా. సరే, ఒక క్వశ్చన్ అనమాట. ఇప్పుడు మన గ్రూప్లో మరి వడ్డాణం ధనలక్ష్మి గారు ప్రతిరోజు కూడా ఒక మెసేజ్ పంపిస్తూ ఉన్నారు, ఆడియో మెసేజ్ ఆడియో రికార్డ్ చేసి పంపిస్తున్నారు. ఇప్పుడు ఏం చదువుతున్నారు వారి బుక్కు? అరుణ ఏమో అయ్యగారు మరి వారు ఎప్పుడు ఖాళీగా ఉంటారు కాబట్టి ఏదో ఒకటి పంపించకుండా ఉంటారా? మరి వారు పంపిస్తారు. ఏ రమణ నీకేమైనా గుర్తుందా? వాణక్యకి రోజు వింటది కాబట్టి అది ఏమి పంపిస్తున్నారు వారు? చదివే పుస్తకం ఏంటి గౌరీ? అంటే కనీసం వాట్సాప్ కూడా ఓపెన్ చేయటం లేదా మనం? అమ్మ మీరు ఫోనే ఓపెన్ చేయట్లేదా అమ్మ?
ఏంటది? అయ్యగారు బుక్ చదువుతున్నా చదువుకుంటూ ఉండొచ్చు అని నువ్వు అనుకుంటున్నావు. ఓకే, మొన్ననే రామరామ శతకం అయిపోయింది అనుకున్నావు. రా హేమలత చెప్పిందమ్మా, ఏం పంపిస్తున్నారు? దక్షిణామూర్తి స్తోత్రాన్ని వారు పంపిస్తున్నారు. ఓకే, ఎందుకంటే అమ్మా మనకి సమయం తక్కువగా ఉంది కాబట్టి ఒక్కసారి మనం మర్చిపోకుండా అప్పుడప్పుడు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పుస్తకం చదవమంటలేగమ్మా, బీరువా తెరిచి పుస్తకం తీసి దుమ్ము దులిపి అంత అవసరం లేదు కదా, ఫోనే కదా, జస్ట్ అట్లా ఆన్ చేస్తే అక్కడ పెడితే వినొచ్చు. ఇప్పుడు వానకి వంకాయ కూర వండుతుందనుకో, ఆన్ చేసి వండుతుంటే ఏమన్నా నష్టమా? ఏ వంకాయ కూర ఒప్పుకోదా? నువ్వు దక్షిణామూర్తి స్తోత్రం ఎందుకు వింటున్నావు? వింటే నేను ఓకే, వానకే రోజు వింటుంది, మరి ఎంత సంతోషం అమ్మ. అట్లా అంటే అమ్మ ఇక్కడ ఆ పెద్ద ఆవిడ వృద్ధాప్యంతో గుర్తించలేక విలువైనటువంటి చెక్కుల్ని అలా దాచిపెట్టినట్లుగా మనం కూడా మన యొక్క జ్ఞానాన్ని అలా నిరుపయోగం చేయకూడదు. ఎందుకంటే ఆచరించినప్పుడు మాత్రమే ఆ సార్థకత అనేటువంటిది మనకు చేకూరుతుంది. ఆచరణ లేకపోతే ఉపయోగం ఉండదు. ఓకే, ఇప్పుడు మనం మనకు అత్యంత విలువైనటువంటిది ఏంటంటే మన గురువు గారు అందించినటువంటి జ్ఞానం. ఆ జ్ఞానం ఎక్కడుంది? పరిపూర్ణ సుబోధరత్నావళి అనేటువంటి గ్రంథంలో వారు నిక్షిప్తం చేసించారు. ఆ యొక్క జ్ఞానాన్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే ఇవన్నీ మీకు తెలియదని నేను అంటలేదమ్మా, మీకు తెలిసినయే మళ్ళొకసారి గుర్తు చేసుకుంటున్నాం, తెలిసినయే మళ్ళొకసారి గుర్తు చేసుకుంటున్నాం. లేకపోతే ఎవరు గుర్తు చేస్తారు? అంటే మీరు గుర్తు చేసుకోరని నేను అంటలేదు. ఇప్పుడు గౌరీ ఫోన్ చేసింది అనుకో, మొన్న ఏ సాంఖ్య విచారణ ఏం చెప్పారని అడుగుతామా అడగమా? అమ్మ అడుగుతామా అడగమా? స్థూల శరీరంలో ఎన్ని ఇంద్రియాలు పనిచేస్తాయమ్మా? ఇరవై ఐదు. సూక్ష్మ శరీరంలో ఎన్ని ఇంద్రియాలు పనిచేస్తాయి? పదిహేడు. ఎన్ని తేడా ఉన్నాయి దానికి దీనికి? ఏడు. ఆ ఏడు ఏమైనాయి? ఇప్పుడు ఇరవై ఐదు అక్కడ పనిచేసినాయి, ఇప్పుడు ఇక్కడ పదిహేడే పనిచేస్తున్నాయి అను. ఏడు ఏమైనాయి
విషయేంద్రియాలు జ్ఞానేంద్రియాలు
అంటే విషయేంద్రియాలు జ్ఞానేంద్రియాలు లయమైనాయి. నెక్స్ట్ అంటే ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి? ఐదు అయిపోయినాయి. ఇంకెన్ని రావాలా? రెండు. ఇంకా రెండు ఏంటి? చిత్తము, అహంకారం. అవి ఏమైనాయి? చిత్తము మనసులో లయమైంది, అహంకారము బుద్ధిలో లయమైంది. చిత్తము మనసులో లయమైతే అహంకారము బుద్ధిలో లయమైంది. ఇప్పుడు ఎన్ని ఇంద్రియాలైనాయి? పదిహేడు ఇంద్రియాలు. పదిహేడు ఇంద్రియాలు పనిచేసినప్పుడు ఏమంటుంది దాన్ని? సూక్ష్మ శరీరం అంటాం. సూక్ష్మ శరీరం మనకి ఎప్పుడు చూస్తాం మనం? ఇది ఎప్పుడు అనుభవంలో ఉంటుంది?
స్పష్టంగా మరి క్లాసు విన్నోళ్ళు అని చెప్పాలిగా. ఓ వీళ్ళ క్లాస్ విని ఉపయోగం ఏముందని నంద వాణియకయ్య. స్వప్నావస్థ, స్వప్నావస్థలో మాత్రమే పదిహేడు ఇంద్రియాలు పనిచేస్తాయి. ఓకే, కారణ శరీరం ఎప్పుడు పనిచేస్తుంది? సుషుప్తిలో. సుషుప్తిలో ఎన్ని ఇంద్రియాలు? ఇప్పుడు ఇందాక ఎన్ని ఉన్నాయి? ఇరవై ఐదు ఎన్ని వచ్చినాయి? పదిహేడుకి వచ్చినాయి. ఇప్పుడు పదిహేడుకి ఇక్కడ ఎన్ని ఉంటాయి? కారణ శరీరంలో ఎన్ని పనిచేస్తాయి? రెండు. ఏమేం పనిచేస్తాయి
ప్రాణము
చెప్పండి,
ప్రత్యేగాత్మ ప్రాణము
చెప్పండి కరెక్ట్గా చెప్పాలన్నమాట.
ప్రాణము ప్రత్యేగాత్మ
ప్రాణము, ప్రత్యేగాత్మ. మరి మిగతా ఎన్ని ఏమైనట్టు?
ప్రాణం
కరెక్ట్. ఇంద్రియాలన్నీ మనసులో లయమైనవి, మనసు ప్రాణంలో లయమైంది. ఇప్పుడు అక్కడ ఏమేం పనిచేస్తాయి? ప్రాణము, ప్రత్యేగాత్మ రెండే ఉంటాయి. ప్రాణము, ప్రత్యేగాత్మ రెండే ఉంటాయి. అమ్మ ఇది అయిపోయింది. ఇంకా మహాకారణ శరీరం తురియావస్థ, అక్కడేమేమి ఉంటాయి?
ఏమి లేదు. సహస్రారణ చేరుకో.
అక్కడ ప్రత్యేగాత్మ ఒక్కటే అనుభవంలో ఉంటుంది. అది సహజ సిద్ధంగా జరిగేటువంటి అవస్థ కాదు, మనం యోగ సాధన ద్వారా పొందవలసినటువంటి స్థితి అది తుర్యం. ఓకే, ఇప్పుడు ఇది మనం ఎన్నిసార్లు విన్నాం మొన్న? ఉదయం నుంచి సాయంత్రం దాకా వింటేనే ఇప్పుడు కొద్దిగైనా గుర్తుంది, అవునా కాదా? అసలు క్లాస్కే రాకపోతే ఏం గుర్తుకొస్తుంది? గుర్తుకొస్తుందమ్మా? చాలా కష్టం. గుర్తుకొచ్చిన గుర్తుకు రాదు. ఒకవేళ గుర్తులో ఉన్నా కానీ అది నిజమో కాదో అనేటువంటి డౌట్ ఉంటుంది అనమాట, సందేహం ఉంటుంది. అర్థమైందమ్మా? క్లాస్ వింటే ఇది నిజం అనేటువంటి ఒక ధైర్యం అనేటువంటిది మనకి వస్తుంది. అర్థమైందమ్మా? ఏ సందేహ నివృత్తి. గురువు అంటేనే సంశయ నివృత్తి, గురువు అంటే సందేహ నివృత్తి. సందేహాన్ని నివృత్తి చేసేవారు గురువు, అంతేగమ్మా. లేకపోతే గురువుతో మనకేం పని? గురువుతో మనకి అనుపని ఉందమ్మా? గురువు మనలాంటి మనిషేనా? కాకపోతే ఏంటంటే గురువుకి మనకున్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే, గురువు వాళ్ళ గురువు ద్వారా పొందినటువంటి జ్ఞానంతో మనకున్నటువంటి సంశయాలను నివృత్తి చేస్తారు. అర్థమైందమ్మా? కాబట్టి మనం నిరంతరం కూడా మన గురువు గారు చెప్పినటువంటి జ్ఞానాన్ని గుర్తు చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అందుకే ఏముండాలి అంటే గురుభక్తి ఉండాలన్నారు. సాధకుడికి ఏముండాలా? గురుభక్తి ఉండాలి. గురువు యందు విశ్వాసం ఉండాలి, శ్రద్ధ ఉండాలి, నమ్మకం ఉండాలి, ఆచరణ ఉండాలా, వారు చెప్పినటువంటి పద్ధతిగా జీవించాలి. అదే విషయాన్ని మనకు ముప్పై రెండు డెబ్భై వాక్యాల ద్వారా నాయనగారు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. ఇంటికి వెళ్ళాక పుస్తకం తీసి మళ్ళీ ఒకసారి చదవండి.
ఓకే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.